నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos eighteen millions subscription అయింది. So congratulations for that.
యాక్చువల్గా ఎన్నో హారర్ స్టోరీస్ చూసున్నాం. ఆ, అంటే ఈ వరల్డ్ అన్నది చాలా కష్టం కనెక్ట్ చేయడం. కనెక్ట్ అయితే this is the best world. Connect కాకపోతే లిటరల్లీ మన చేసిన ఎఫర్ట్స్ అంతా కూడా బురదలో పోసిన పన్నీర్ అయిపోతుంది.
అవును. అవును.
సో how you think పీపుల్ని ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ ఎంగేజ్ చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు? చూసినంత వరకు there are different multiple shots ఉన్నాయి. సక్ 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 అని చెప్పు, ఆ మొత్తం ఇట్లా హ్యాండ్ రావడాలు, పట్టుకోవడాలు, బొమ్మ మీద గుచ్చితే ఇక్కడ బ్లడ్లు రావడాలు, చేయిల పెట్టి ఇలా అనడాలు. There are lot of things to question, many question marks are there. We don't know how answers అన్నీ ఒక పార్ట్లో వస్తాయో తెలియదు, టూ టూ పా సెకండ్ పార్ట్లో వస్తాయో తెలియదు, థర్డ్ పార్ట్లో వస్తాయో తెలియదు.
హ్మ్.
How you feel actually? This is a very challenging, and that too you are coming on a release date which is in a very high competition, because there are lot of movies change their release date to nineteen only because of Akhanda two is releasing on twelfth December.
హ్మ్. హ్మ్. హ్మ్.
So how you'll face all these challenges?
ఆహ్, లేదు మేడం. మేము డేట్ అనుకుని రావట్లేదు మేడం. అంటే మేము ఫస్టే చాలా డేట్ చూసుకుని, చాలా డేట్స్ క్యాన్సిల్ అయ్యి అలాగని వచ్చాము. అంటే డిఫరెంట్ కాస్ కాన్సెప్ట్ కాబట్టి జనాలు ఎలా తీసుకుంటారో మాకు తెలీదు మేడం.
అవును,
అంటే కొన్ని నిజాలు మేము దీంట్లో క చూపించాం.
ఓకే,
అంటే కొన్ని కొన్ని నిజ నిజాలని మేము ఆ- ఆ సిచ్యువేషన్లో అయ్యేది. ఇప్పుడు మీరు చెప్పారు ఇక్కడ అది ఆహ్, ఇది చేస్తే బ్లడ్ అదన్నీ రియల్గా అయ్యేది మేడం అది.
అవును, బ్లడ్ రావడాలు. So those are comes under black magic కదా?
లేదు మేడం, అది అవుతుంది. అది చాలా టైంలో యూజ్ కూడా అవుతుంది.
అవునా? ఓకే,
అది కొంచెం మేము ఇక్కడ ఆ సిటీలో వాడరు, మా విలేజ్లో చాలా వాడతారు.
what is that name? దాన్ని ఏమంటారు? చేతబడి, బ్లాక్ మ్యాజిక్,
ఇది ಚುಚ್ಚಿದೆಯಲ್ಲ ಅದಕ್ಕೇನಂತಾರೆ?
చేడి.
చేలి, చేడి.
చేడి.
Yeah, here they will call it as చేతబడి.
సేమ్.
చేతబడి in Telugu, black magic in English.
అందుకే మేము అన్ని క్యాస్ట్ వాళ్ళని దాంట్లో ఇన్వాల్వ్ చేసాం.
ఇన్వాల్వ్ చేసి. యా,
ఎందుకంటే ఆయన కొంచెం మౌలి గారు చెప్తారు ఒక సీన్లో, ఇక్కడ చేసేది కొంచెం నమ్మొచ్చు, కొంచెం నమ్మకపోవచ్చు అని. అంటే ఆడియన్స్ ఆడియన్స్ పైన వదిలేసాము.
ఓకే ఓకే,
మీరు ఎలాగనే తీసుకోండి, మీరు రియల్గా అంటే రియల్గా తీసుకోండి, ఇది వద్దు ఫిక్షన్ తీసుకోండి.
లేదా ఫిక్షన్ అనుకుంటే ఫిక్షన్. ఓకే
అదంటే మేము అన్నీ ఆడియన్స్కి వదిలేసాము.
ఓకే.
అంటే మేము ఇప్పుడు మేము లేదు ఇది ఇలాగే అంటే చెప్తే మీకు ఎలా తెలుసు అంటారు. అంటే
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ మీరు పెట్టారు, రిజల్ట్ అన్నది ఆడియన్స్కి వదిలేస్తారు.
అవును, ఆడియన్స్ any
వాళ్ళు ఎలా తీసుకున్నా you you will accept those things, అంతేనా?
hundred percent hundred percent.
So coming to me characterisation reveal చేయలేదు, బట్ ఓన్లీ యాక్టింగే చేస్తారా? ఎందుకంటే ఇలాంటి ఒక కాస్టింగ్ ఉన్నప్పుడు వాళ్ళే చాలా పనులు చేస్తుంటారు. They do A D work, they do many works, చాలా చాలా వర్క్స్, చిన్న చిన్న వర్క్స్ కూడా వాళ్ళు చేస్తుంటారు. మీరు ఓన్లీ ప్యూర్లీ యాక్టింగే చేశారా, ఇంకేదైనా వర్క్స్ చేశారా ఇందులో?
లేదు, ప్రీ ప్రొడక్షన్ మొత్తం కూర్చున్నాం.
ఓకే,
కెమెరా డిపార్ట్మెంట్ తప్ప అన్నిటిలోనూ మేము వర్క్ చేసాం.
అన్నిటిలోనూ మీరు వేలు పెట్టి.
వేలు పెట్టాము, కాల్చుకున్నాము, అన్నీ అయ్యింది.
ఓకే.
సో మేజర్ థింగ్ నాకు టఫ్ టాస్క్ ఏంటంటే ఏదైనా ఒకటి ప్రొడక్షన్కి వెళ్ళే ముందు ప్రీ ప్రొడక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
అవును.
సో ప్రీ ప్రొడక్షన్ మీరు అంత టైం ఇచ్చి అంత ఎఫర్ట్ పెట్టి చేస్తే మీకు ప్రొడక్షన్ అండ్ పోస్ట్ ప్రొడక్షన్ చాలా ఈజీ అవుతుంది.
అవును.
సో ప్రీ ప్రొడక్షన్లో చాలా గట్టిగా కూర్చున్నాం. ప్రొడక్షన్ టైంలో due to my family issues నేను ప్రొడక్షన్లో ఉండలేకున్నాను.
एक्चुअली एक्चुअली क्या हुआ, प्री प्रोडक्शन से हमारे साथ था।
ఓకే.
अभी हम कल सुबह, मतलब tomorrow morning we are going to हमारा मूवी का पूजा करने निकल रहे थे।
ఓకే.
कल सुबह पूजा है, आज के रात में इनके फादर एक्सपायर हो गए, तो that's why he has to go.
ఓకే. Okay.
हम भी जाना था लेकिन हम सेट डाल दिए थे, थ्री Days का हम पूरा इन्वेस्ट करके पूरा सेट डाल दिए थे, हमको जाने का नहीं हुआ उस टाइम, तो इसलिए उन्होंने मूवी का जो स्टार्टिंग शेड्यूल्स वगैरह थे उनको नहीं आने का हुआ, कुछ प्रोसीजर वगैरह रहता है, ऐसा हो कि वो प्रोडक्शन में नहीं रह पाया, बाकी टाइम में पूरा हमारे साथ था।
Okay. Okay. ఓకే. Okay. Okay. కానీ మీకు చాలా అనిపిస్తుంది కదా, అంటే సినిమా స్టార్ట్ అయినప్పుడు మా ఇంట్లో ఇలా జరిగింది, నాన్నకి ఇలా అయ్యింది, అక్కడ ఒక చిన్న నెగిటివ్ థాట్ వచ్చే సినారియో ఉంటుంది కదా, how you టే
negative thought అని నెగిటివ్ థాట్ అని లేదు. ప్రతి ఒక్కడికి నేను పుట్టానంటే నేను కూడా ఒక రోజు చనిపోతాను.
obviously
సో ఇప్పుడు చెప్పారు మీరు నైన్టీన్త్ వస్తున్నారు, అంతమంది పెద్ద పెద్ద వాళ్ళ film వస్తుంది, భయం అవ్వదు అదవ్వదు.
of course there is a huge competition.
మేము సినిమా వాళ్ళం. నేను ఇంతే మూవీ చూసుంటారు రవితేజ గారిది, Puri Jagannadh writer, one of my favourite director కూడా.
ఓకే.
ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ ఇంకొక సినిమా చేస్తాం, ఈ సినిమా ఫ్లాప్ అయినా కూడా ఇంకా మళ్ళీ ఫిల్మే చేస్తాం.
మళ్ళీ ఇంకో సినిమా తీస్తాం, ఫ్లాప్ అయినా ఇంకో సినిమా తీస్తాం.
So that is our motto. మేము ఎవరు, మేము చేసే కార్యం మేము చేస్తాం, ప్రతిఫలాలు దేవుడికి వదిలేస్తాం.
Nice nice super.
ఇంకా మాకు దేవుడు అంటే ప్రేక్షకులు, దేవుడికి వదిలేస్తాం, వాళ్ళు చూడని.
ప్రేక్షకులు, yes, super, nice words actually, too good.
సో తర్వాత And ఈ నాన్న ఇన్సిడెంట్ అయ్యాక నాకు ఒక చిన్న లోటు ఉంది ఏంటంటే నా సక్సెస్ చూడకుండా నాన్న వెళ్ళిపోయారు.
ఎస్,
సో అదొక్క చిన్న బాధ తప్ప లేదు. Like he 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 lived his life fullest.
definitely he will give his blessings. Oh super.
So నా నా మా నాన్నకి ఏం ఇది ఉండదు, బట్ మా కొడుకుని ఒక పెద్ద స్క్రీన్లో చూడాలి అనుకున్నది కళ కళలాగే మిగిలిపోయింది. బట్ it's okay, అమ్మ ఉన్నారు, చెల్లి ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, సపోర్టర్స్ సార్ సార్ లాగా Amit sir లాగా ఉన్నారు.
Okay,
సో వీళ్ళ మూలకంగా నాన్న నాకు బ్లెస్ చేస్తున్నాడు అని అనుకొని గో ఫార్వర్డ్ అంతే.
super, very positive energy, too good actually. Amitji, మీరు చెప్పండి actually, you tell us like me character ఎంతవరకు ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది and where do you get inspiration to act అంటే ఏం చెప్తారు?
Where do I get inspiration?
Yes.
Ha, like I been there in industry from past twenty years now.
Okay.
Struggling stages చాలా ఉంది అక్కడ.
Okay.
But acting is my passion.
Okay.
ఒక మిర్రర్ దొరికితే చాలు, acting, I start acting, whatever, like you know it it might from Anniyan, it might be from Kadhal, whichever.
You okay.
So it's it's a passion inbuilt.
Okay.
అప్పుడు మీరు అడిగారు, అఖండ టూ ప్రీపోన్ అయిందా?
Yeah, right now it change to twelve.
Prepone అయిందా? హా. So nineteen చాలా కాంపిటీషన్ ఉంది. జిన్ ఆడియన్స్ ఎందుకు చూడాలి?
నాట్ ఎందుకు చూడాలి, I said yes, it's a very risk.
It's a risk, it's a risk. హా. ఇప్పుడు హిందూయిజంలో పేయి, దయ్య, మోహిని మొత్తం, హా, all these people have watched movie.
Jaganmohini,
Christianity వస్తే
Saitan.
లేదు, vampire, Dracula.
Okay okay
So people have watched it. ఇప్పుడు అదే టైప్లో ముస్లిం వరల్డ్లే ఆ దేయి, భూత ప్రేతలలో ಒಂದು జిన్
oh okay
ಹೇಳ್ತಾರೆ ಅಂತ
పిలుస్తారు.
చెప్తారు.
చెప్తారు, జిన్ Muslim world.
okay okay Okay
So ఎవ్వరూ ఈ జిన్ సబ్జెక్ట్ ఇంత డీ డీప్గా టచ్ చేయలేదు, ఇదివరకు డీప్ టచ్ చేయలేదు.
డీటెయిల్డ్గా డీప్గా టచ్ చేయలేదు. ఓకే ఓకే
సో ఆడియన్స్ చూస్తే అవేర్నెస్, నాన్ ఒక knowledge and of course entertainment.
okay
It's a total entertainment package and it's a theatrical experience. So దానికి దీనికోసం మీరు కావాలి, ఇంటర్వ్యూ కావాలి.
okay
You have to support us, help us in reaching people.
okay
So.
super. నాకు బాగా మీ టీం అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు, అది బాగుంది.
Hi Volga, uh, congratulations on having eighteen million subscribers.